JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV ప్రేక్షకులకు స్వాగతం. హైదరాబాద్ అక్టోబర్ 26 ఆదివారం నాడు నారాయణగూడలో మున్నూరు కాపు సంఘం ఫంక్షన్ హాల్లో అరుంధతీయ బంధు సేవా మండలి ఆధ్వర్యంలో దసరా మిలాస్ 43వ వార్షికోత్సవ కార్యక్రమానికి
ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ మాజీ సభ్యులు రాములు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఎస్సీ జాతీయ కమిషన్ సభ్యులు రాములు మాట్లాడుతూ ఎస్సీ కమిషన్ సభ్యులుగా ఉండి ఎస్పీ వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయడం జరిగిందని ఆయన చెప్పారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల నారాయణ ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపజేశారు. అనంతరం అరుంధత్య బంధుసేవా మండలి నిర్వహించిన ఆట పోటీలలో గెలుపొందిన సీనియర్కు మరియు మహిళలకు బహుమతులు అందజేశారు.
బాలకృష్ణ గారి కుమారుడికి నరసింహకు మీరు నాయకుల ఫోటోలు వేయకండి, వస్తేనే వాళ్ళ పేరు వేయండి, రాని వ్యక్తులను తీసి పక్కకెట్టండి. ఎంత పెద్ద మహానాయకుడైనా, ఎంత పెద్ద పేరున్నా, దళితుల పేరు చెప్పి పైకి వచ్చిన వ్యక్తులైనా వాళ్ళను మీరు తప్పనిసరిగా పేరు పక్కకు పెట్టి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళు ఎందుకు రారు? మేము బీజేపీలో 40 ఏళ్ళ సంది పనిచేస్తున్నాం. నా దగ్గరికి నేను ఎస్సీ కమిషన్ ఉన్నప్పుడు మందకృష్ణ వందల సార్లు నా దగ్గర ఢిల్లీకి వచ్చిండు. నేను సాంబమూర్తి గారు వారు ఒకటే రిక్వెస్ట్ చేసిండు మాకు, సాంబమూర్తి మీరు ఒకసారి వర్గీకరణ గురించి నరేంద్ర మోడీ దగ్గరికి మీ ప్రస్తావాన్ని పంపించండి, నేను వస్తా, మీటింగ్కి వస్తా, నేను మీటింగ్ చేపిస్తాను. నేను సాంబమూర్తి పెద్ద నాయకులతోటి వెంకయ్య నాయుడు, దత్తాత్రేయ, కిషన్ రెడ్డి, తర్వాత డాక్టర్ లక్ష్మణ్ తోటి మాట్లాడి వారికి ఈ యొక్క పరేడ్ గ్రౌండ్లో రావడానికి మేము ఇద్దరమే కారణము సాంబమూర్తి వారు. అప్పుడు నరేంద్ర మోడీ గారు సభా వేదికలో అతను ఇస్తే ఈ రోజు వారి ఫోటో ఉంది, ఎందుకు రాలేదు, ఏ కారణంతో రాలేదు? నువ్వు దళిత సంఘాల పేర్లు చెప్తున్నావు, కులాల పేర్లు చెప్తున్నావు, మాది కమ్యూనిటీ యొక్క సెంటిమెంట్ చెప్తున్నావు. మేము కూడా సెంటిమెంట్ తోటే ఈ యొక్క వర్గీకరణ బీజేపీ తరఫున అయింది కానీ ఎవరి తరఫు నుండి కానీ ఇది ఖచ్చితంగా చెప్తున్నాం. కానీ మీరు ఇప్పటి నుండి ఐఐబిలో ఉన్న వ్యక్తులు మీరు నెలకు ఒకసారి అందరు కలిసి ఒక హోటల్ బుక్ చేయండి, మన అధికారులను పిలవండి, మన సంఘాలను పిలవండి. మనకు ఎన్నో సంఘాలు ఉన్నాయి, నెత్తి మీద ఎన్ని ఎంటికలు ఉన్నాయో అన్ని సంఘాలు నేను చూసిన. మనకి ఇంతకుముందు మన సంఘము ఎందుకు ఏర్పడ్డది? ఆ రోజున వెల్ఫేర్ అసోసియేషన్, మాల కమ్యూనిటీకి సంబంధించిన వెల్ఫేర్ అసోసియేషన్లో మన మాదిగ వాళ్లకు అసలు స్థానం లేకుండే. అందుగురించే ఈ బంధు సేవ మండలి అక్కడి నుండి ప్రారంభమైన విషయం.
మనం చూసినాం. కానీ ఇప్పుడు యాదవులు మొన్న దీపానికి రాజకీయ పార్టీలు ఎన్నైనా ఉండాలి, యాదవులు ముఖ్యమంత్రి వేరు, మినిస్టర్ వేరు, మన యొక్క మాదిగ లీడర్లు కూడా అక్కడ పోయి తద్దాగా ఆడారు, ఎత్తుల ముంగట డ్యాన్సులు చేసారు. కానీ